అందరూ కలిసి కలిసి తాగి తదనాలు దొక్కుతున్నారు. అయ్యయ్యో, ఇవాళ రాత్రి చూడండి, నడి రోడ్ల మీద యవనస్తులు బైకుల మీద పరుగులెడుతూ happy new year happy new year అని తాగి తందనాలు దొక్కుతూ క్లబ్బుల్లో పబ్బుల్లో నాట్యాలు చేస్తూ ఎంత చిల్లర చిన్న చిల్లర చిందులు దొక్కుతూ, అయ్యయ్యో ఇంకొక హ్యాపీ న్యూ ఇయర్ తాగి తందనాలు దొక్కడానికి దేవుడు మనకి ఇచ్చాడు. ఇంకొక హ్యాపీ న్యూ ఇయర్ని మనం బ్యాడ్ న్యూ ఇయర్గా చేసుకోవడానికా, సాడ్ న్యూ ఇయర్గా చేసుకోవడానికా? ఆలోచన లేకుండానే ఆర్భాటాలు చేస్తున్న వారిని చూస్తే విచారం కలుగుతుంది. మీరు దేవుని బిడ్డలైతే ప్రార్థనలో ఈ పాత సంవత్సరంలో నుంచి కొత్త సంవత్సరంలోకి ప్రవేశించినట్లుగా పా రాత్రి ఇవాళ రాత్రి మీరు పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు మోకాళ్ళలోని ప్రార్థిస్తూ, దేవుని వాక్యాన్ని పఠిస్తూ, ఆయన ప్రణాళికలను ఎరుగుతూ, మీ పాపాల కొరకు పశ్చాత్తాపడుతూ, మీ బలహీనతలు ఒప్పుకుంటూ, ప్రార్థన పూర్వకంగా విశ్వాసముతో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నుండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనికి ప్రవేశిద్దాం. ఈ బెల్షస్సరు దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుడి మేళ్ళు తలస్తూ కాక తన అధిపతులతో, తన ఉపపత్నులతో ద్రాక్షరసం తాగుతూ నాట్యం చేస్తూ అల్లరి చిల్లరగా ప్రవర్తించాడు. ఇంకా చూసినట్లయితే ఆ మత్తులో దేవుని మందిరంలో ఉన్న బంగారపు కప్పులు, ఉపకరణములు తెప్పించి అందులో ద్రాక్షరసం చూ పోసి వాటిని తాగుతూ, చూడండి ఒకసారి మూడవ వచనంలో, అందుకు వారు యెరూషలేము నుండి దేవాలయ నివాసమగు ఆలయంలో నుండి తీసుకుని వచ్చిన సువర్ణోపకరణములను తెచ్చి ఉంచగా రాజు అధిపతులను, అతని రాణులను, అతని ఉపపత్నులను వాటిలో ద్రాక్షరసం పోసి తాగిరి. ఎందులో పోస్తున్నారు ద్రాక్షరసం? దేవుని మందిరోపకరణంలో ద్రాక్షరసాన్ని పోసి తాగుతూ చాలా గొప్పడు పడుకుంటున్నారు. మీ దేహమే దేవుని మందిరం అండి. ఈ దేహాన్ని ద్రాక్షరసంతో నింపుకోకండి న్యూ ఇయర్ అంటూ. ఎంతమంది ఈ రోజున మద్యముతో తమ హృదయాలను నింపుకుంటున్నారు, మద్యముతో నిండిపోయి ఉంటున్నారు. స్తుతి కృతజ్ఞతలతో మీరు నిండి ఉండాలని దేవుడు వాక్యం సెలవిస్తుంది. నీ దేహం దేవాలయమని మీరు ఎరగరా? మీరు ఎవరైనా దేవాలయాన్ని పాడు చేస్తే నిన్ను పాడు చేస్తానని ప్రభు చెప్పాడు కదా. అంత మాత్రమే కాదు, వారు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్రను రాతితో చేసిన దేవతలను స్తుతించుతూ ద్రాక్షరసం తాగుతుంటారు. దేన్ని స్తుతిస్తున్నారు? ఎవరిని స్తుతిస్తున్నారు? దేవుణ్ణి స్తుతిస్తున్నారా? ఏంటండి, వెండి, బంగారము, ఇత్తడి, ఇనుము, కర్రతో చేసిన బొమ్మలను స్తుతిస్తున్నారా?
ప్లాస్టిక్ అని కూడా రాసి ఉండాలి. ఇప్పుడైతే సెల్ ఫోన్లను, ల్యాప్టాప్లను, ఐప్యాడ్లను పెట్టుకోండి. వాటిలో వచ్చే మ్యూజిక్ల ద్వారా, దృశ్యాల ద్వారా, వాటిలో ఉన్న చెత్త చెదారాల ద్వారా అల్లరి చిల్లరగా ఈ రోజున మానవులు ప్రవర్తించడం చూస్తూ ఉన్నాం. దేవుని కోపం వారి మీద రగులుకుంది. బెల్షస్సరు చేసిన మొదటి తప్పు, తనకు దేవుడు చేసిన మేలులు మర్చిపోయాడు. తాను దేవుణ్ణి స్తుతించడం మాని వస్తు వాహనాలను, విగ్రహాలను స్తుతిస్తున్నాడు. మళ్ళీ తిరిగి విందు చేయలేని వారికి మీరు ఆహారం పెట్టమని దేవుని వాక్యం చెప్తుంటే, పేదలను కనికరించేవాడు దేవునికి అప్పించేవాడు అని బైబిల్ చెప్తుంటే, అధిపతుల్ని, ఉపపత్నుల్ని, రాణుల్ని తెచ్చుకొని ఆర్భాటంగా అల్లరి చిల్లరగా తాగి తందనాలు తొక్కుతున్నప్పుడు అకస్మాత్తుగా ఆ గడియలోనే మానవ హస్తపు వేళ్లు కనబడి దీపం దగ్గర రాజు నగరపు గోడపోత మీద ఏదో ఒకటి రాయిచుండెను. ఆ హస్తము రాయుట చూడగా అతని ముఖము వికారమాయను, అతని మనసునందు కలవరపడగా అతని నడుము కీళ్లు కదిలి మోకాళ్ళు గడగడ కొట్టుకొనెను. ఒక హస్తం కనపడింది. హస్తం అంటే ఇక్కడ దాకా ఆడ గోడ మీద మెనే మెనే టెకేల్ ఉఫారసే అని రాసింది. ఈ మాటకు అర్థం ఏంటంటే, త్రాసు నిన్ను త్రాసులో చూచగా చూడగా తూచగా నీవు తక్కువగా కనపడితివి, నీ లెక్క చూచి నేను ముగించి ఉన్నాను, నీ రాజ్యము నీ యొద్ద నుండి తీసివేస్తున్నాను అన్న అర్థాన్ని వివరించాడు. చూడండి ఇరవై ఐదో వచనంలో దానియేలు గ్రంథం ఐదు ఇరవై ఐదు. ఈ వాక్య భాగం ఏమనగా, మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వంలో లెక్క చూచి దాన్ని ముగించను, టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తోచగా నువ్వు తక్కువగా కనపడితివి, ఫెరేస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగించబడి మాదీయులకు పార్షీయులకు ఇయ్యబడును. నిన్ను దేవుడు ఎంతగా ప్రేమించాడో, దేవుడిని ధిక్కరించిన వారు ఎట్లాంటి స్థితిలోనికి వెళ్ళారో, దేవునికి లోబడిన వారు ఎలా ఆశీర్వదించబడ్డారో ఎరిగి నీవు రాజైనప్పుడు దేవుణ్ణి స్తుతించడానికి బదులు, నీ లెక్కలు సరిచేసుకోవడానికి బదులు నీవు మనసును అణుచుకోక గర్విష్ఠివై నీ ఇష్టానుసారంగా ప్రవర్తించావు గనుక ఇదిగో దేవుడు నీ ప్రభుత్వాన్ని లెక్క చూచి ముగించేస్తున్నాడు. నీ యొక్క నీవు తాసులో తోచగా నువ్వు తక్కువగా కనపడ్డావు, నీ లెక్కలు సరిలేవు, నీ కొలతలు సరిలేవు, నీ బ్రతుకు సరిలేదు, సరిచేసుకోవడానికి నీకు ఎన్నో అవకాశాలు ఇచ్చాను, సరి చేసుకోలేదు కాబట్టి నీ ప్రభుత్వాన్ని నీ దగ్గర నుంచి తీసేస్తున్నాను, నీ ప్రాణాన్ని కూడా నీ దగ్గర నుంచి తీసేస్తున్నాను, నేను ఇచ్చినవన్నీ నీ దగ్గర తీసేస్తున్నాను, నీకు నాకు సంబంధం లేదు. అంటే సెటిల్ అవడం అకౌంట్ అంటారు చూడండి, ఇంకా అంతే. ఆ మాటలు ఎంత కఠినంగా ఉన్నాయండి. దేవుడు మనకి ఇచ్చిన వాటిని తీసేస్తే మనం ఏమైపోతాం? నిర్జీవం అయిపోతాం.